నామినేషన్స్లో అందరికీ ఇచ్చి పడేసిన సోనియా ఇప్పటి వరకు గ్రూప్ గేమ్ ఆడుతున్న నిఖిల్ బ్యాచ్కి అయితే గట్టిగా ఇచ్చి పడేసింది. ఒకప్పుడు నెగిటివిటీతో హౌస్ నుంచి బయటికి వెళ్ళిన సోనియా అయితే తన నామినేషన్స్లో ఫైర్తో మళ్ళీ పాజిటివిటీని సంపాదించుకుంది. మరొక వైపు కే బ్యాచ్లో ఉన్న యూనిటీ ఎంత మాత్రం ఉందో ఒక ట్రాన్స్పరెంట్ విధంగా అయితే చూపించేసింది. ఇప్పటి వరకు నిఖిల్ మరియు యష్మిల మధ్యన గొడవ జరిగింది అనుకుంటే పృథ్వీ మరియు నిఖిల్ల మధ్యన కూడా గొడవ జరిగి అసలు నిఖిల్ ఇంట్లో రియల్గా ఉంటున్నాడా ఫేక్గా ఉంటున్నాడా, నువ్వెందుకు ఇట్లా నటిస్తున్నావంటూ సోనియా అయితే నిఖిల్ మాస్క్ని తీసి కింద పడేసింది. గౌతమ్ విషయంలో ప్రేరణ అది తప్పు అంటూ కరాఖండిగా చెప్పేయడమే కాకుండా తన ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ అనుకుంటున్న నిఖిల్కి అయితే యష్మి విషయంలో నువ్వు తప్పు చేసావు, నీకు ఇంట్రెస్ట్ లేనప్పుడు ముందే చెప్పాల్సింది, తనని వెనక తిప్పించుకున్నావంటూ నిఖిల్కి తన రియాలిటీని చూపించింది. మరొక వైపు అప్పటికే నిఖిల్ ఫ్లిప్ చేసేటప్పటికి యష్మి అయితే అది తట్టుకోలేక నువ్వు నాకు ముందు చెప్పలేదు, ముందు చెప్పి ఉంటే నేను నా పని నేను చూసుకునేదాన్ని, నీ వల్ల నేను బ్యాడ్ అయ్యా అంటూ నిఖిల్ మరియు యష్మిల మధ్య అయితే ఒక యుద్ధమే చెలరేగింది.